హాయ్ అండి, welcome to my channel. వర్షం అయితే భలే పడిందబ్బా మాకైతే నైట్ ఫుల్గా. ఒక 20 డేస్ తర్వాత అనుకుంటా మళ్ళీ వర్షం పడ్డము. పెద్ద వర్షం పడింది, మంచిగా గాలి కరెంటు పోతా వస్తా చాలా బాగుండింది. ముగ్గు ఏమేద్దామా అని ఆలోచన రాలే, వేరే ముగ్గు అనుకున్నా, అంతలో మళ్ళీ వేరే చేసిన అనమాట. ఏదన్నా మైండ్లో ఆలోచనలు ఉంటే అంతే కదా, సరిగా చేయలేం ఏ వర్క్ కూడా. మా అమ్మ అయితే చూపిస్తూ ఉంది, వర్షం బాగా పడింది అంతా బురద బురద అని. మేముండే రోడ్డు అంతా మట్టి రోడ్డు కాబట్టి బురద చాలా ఎక్కువ ఉంటుంది, తగ్గు ఎత్తు అలా ఉంది. అంటే కొంతమంది ఇల్లు కట్టిన చోటేమో ఎత్తుగా వేయించేసుకున్నారు, ఇల్లు లేని చోట ఏంటంటే డౌన్గా ఉందన్నమాట, అందుకే బురద. చూడండి ఎటో వేసి ఎటో వేసిన అనమాట. మొత్తానికి ముగ్గు అయితే వేసేసినాను నేను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ ఇవ్వకుండా మాత్రం ఎవ్వరు వెళ్ళొద్దు. అందరి వీడియోస్కి మస్తు లైక్లు వస్తున్నాయి, మరి నా వీడియోస్కి రావట్లేదు. నా వీడియోలో ప్రాబ్లం ఉందా, నేను చెప్పే మాటల్లో ప్రాబ్లం ఉందా నాకు అర్థం కాలేదు. ఇంటి ముందు అయితే ఫ్రైడే కదా అని చిన్న ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట. నిన్న వీడియో కూడా పెట్టాను కదా, చూసారులేండి చాలామంది. ఉదయాన్నే కాఫీ పెడతా ఉన్నా, కాఫీ పొంగుతూ ఉందని స్పూన్తో తిప్పుతూ ఉంటే మా అమ్మ ఎక్కడి నుంచి వస్తాయమ్మా నీకు ఇలాంటి ఐడియాలు అన్నీ అనిందనమాట. చూస్తుంటాం కదా వీళ్ళని వల్ల నేర్చుకున్నానమ్మా అని చెప్పాను. ఇంకా మేము బ్రూవే తాగుతామండి, టీ అయితే తాగట్లేదని చెప్పాను కదా. ఎంత పని ఉన్నా ఎంత బాగలేకున్నా ఉదయాన్నే కాఫీ పెట్టుకొని తాగాలబ్బా. ఉదయాన్నే కాఫీ తాగకపోతే ఇక ఏ పని చేయలేమేమో అన్న ఫీలింగ్ అనమాట నాకైతే అంతే. మీరు ఎంతమందికి హ్యాబిట్ ఉందో కామెంట్ చేయండి. అలా అని చెప్పేసి నేను ఎక్కువ కాఫీ టీలు తాగను. జస్ట్ ఉదయం కానీ సాయంకాలం కానీ ఒక కప్పు అయితే తాగుతాను అనమాట. చిన్న కప్పు, ఎక్కువ తాగమన్నమాట. ఇంట్లో అందరికీ అలవాటు ఉంది టీ అలవాటు. మా అమ్మ నాడ కనసాగ దగ్గరిస్తున్నా ఏం చెప్పని, ఏదో ఒకటి మాట్లాడు మూగెద్దులాగా వీడియో చేస్తే ఎట్లా అంటుంది మా అమ్మ. ఏం మాట్లాడాలి అంత ఉదయాన్నే, ఏం మాటలుంటాయి పోమా అని చెప్పేసి నేను అంటా ఉన్నా. చూసేటప్పుడు వాళ్ళకి అర్థం కావాలి కదా నువ్వు ఏదో మాట్లాడుతున్నావు అని మా అమ్మ అనమాట. మా అమ్మ సపోర్ట్ ఇస్తుందని చెప్పి అందరు చెప్తా ఉన్నారు కదా, నిజమే. మా అమ్మ చాలా సపోర్ట్ అండి నా వీడియోస్కి అయితే. మా అమ్మనే కాదు, మా ఇంట్లో ఫ్యామిలీ అంతా కూడా నాకు అందరు సపోర్టే అనమాట. నేను డీలా పడ్డా కూడా మా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. అవన్నీ పట్టించుకోకూడదు, మామూలే వదిలేస్తే పెద్ద పెద్ద వాళ్ళకే వస్తున్నాయి మనమెంత అని అయితే అంటుంది అనమాట మా అమ్మ అయితే. చూస్తుంది కాబట్టి మా అమ్మ బాగా ఈ కాలానికి తగ్గట్టుగా మాట్లాడుతుంది. అది చాలామందికి ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళు పాతకాలం వాళ్ళు కాబట్టి ఒకరితో మనమెందుకు అనిపించుకోవాలన్న రీతిలో చాలామంది ఉంటారు. మా అమ్మ అయితే సరేలే వదిలేస్తే పట్టించుకోవద్దు, నువ్వు బాధపడద్దు అని చెప్తా ఉంటుంది అనమాట. ఇక్కడ పప్పు అయితే చేస్తా ఉన్నా. మా అమ్మ కొంచెము హెల్త్ బాగలేదనమాట. కొంచెం చెప్పినా కదా మాకు అన్ని సమస్యలు చుట్టుముట్టుకున్నాయి అంతా అని చెప్పేసి బాగా ఆలోచిస్తుంది. ఆమెకు హెడేక్ కంటిన్యూగా వస్తుంది 2 డేస్ నుంచి మా అమ్మకి. కొద్దిసేపు పడుకుంటా అని పడుకుందనమాట. ఎందుకులే ఇంకా మా అమ్మని లేపడ డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ట్రైపాడ్ తెచ్చాడు మా బావ వస్తా వస్తా. నాకు చిన్న ట్రైపాడ్, నాది పెద్దది కాదనమాట. సెట్ చేసిన దాన్ని, అది సెట్ చేయడానికి చాలా టైం పట్టింది. హైట్ సరిపోలేదనమాట. అంటే నేను హైట్ కాదు, అక్కడ హైట్ సరిపోలేదనమాట. అందుకని చెప్పేసి ఒక 10 నిమిషాల పాటు దాన్ని కష్టపడి ట్రై చేసిన, మొత్తానికైతే సెట్ అయిందనమాట. ఫస్ట్ స్టార్టింగే కొంచెం వీడియో తీసిన సామాన్లు తోమేది అదంతా పోయింది, ఎత్తిపోయింది. ఎందుకనంటే ట్రైపాడ్ నాకంటే ఆ తగ్గులో చూపిస్తుంది అనమాట. మనం హైట్ కదా చాలా, అట్లా అనమాట. మళ్ళీ సెట్ చేసుకొని స్టార్ట్ చేసిన పని అయితే.
అక్కడ వెనకాల కనిపిస్తుంది మా తమ్ముడే. డ్యూటీ అయిపోయింది, నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నాడు. బయటకైతే వెళ్తూ ఉన్నాడు. డైరెక్ట్గా చూపించట్లేదు, జస్ట్ ఊరికి ఎక్కడన్నా కనిపిస్తూ ఉన్నాడు మా తమ్ముడు అంతే. నేను ఇంకా అప్పుడు బొమ్మలు అలా పెడతా ఉండినమాట చూపించకుండా. ఇప్పుడు ఏం లేదు, పెట్టేస్తున్నా అట్లనే. ఇంకా మా తమ్ముడిని అడిగితే మా అమ్మ నేను కనపడద్దు అన్నాడంట. సరే కనపడితే ఏం చేస్తానులేని, వాడు వీడియో కూడా చూడడు కదా అని చెప్పేసి పెట్టేసిన నేను. ఉల్లిగడ్డకైతే బ్లాక్ కలర్లో ఎక్కువగా ఉందండి ఈ మధ్య, ఎక్కువ వస్తుంది. కలర్ కాదు అది, కాటుక అంటారంట మా అమ్మ అనింది. అది చెప్తున్నారు కదా అందరు క్యాన్సర్ వస్తుందంట అట్లా ఇట్లా అని చెప్పేసి. అందుకే ఉల్లిగడ్డలు అయితే పైన రెండు వరకు తీసేస్తారు తొక్కు మా అమ్మ, ఒకటే కాదు. నేనైతే ఒకటే తీస్తానని మా అమ్మ తిట్టిందనమాట. చూడండి అంతసేపు చూస్తూ ఉన్నా పొంగలేదు. అలా ఇక్కడికి వచ్చి పనిచేసరికి పొంగిపోతూ ఉంది అన్నము. అన్నమే కాదు పాలు కూడా అంతే, ఏదైనా అంతే. అక్కడ అదే చెప్తున్నా, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంతసేపు ఇక్కడే ఉన్నా కదా పొంగిపోలేదు, నేను అట్లా వెళ్ళగానే పొంగిపోతుంది అని చెప్పేసి. నాకే కాదు ఇలా చాలామందికి జరుగుతుంది. అది ఎందుకో మళ్ళీ వాళ్ళు అలా అనుకున్నారేమో మనం అట్లా వెళ్ళగానే పొంగాలి అని చెప్పేసి. వెంటనే క్లీన్ చేస్తున్నా, ఎందుకంటే మా అమ్మ చూసిందంటే నువ్వు పొయ్యిని ఒక్క నిమిషం కూడా శుభ్రంగా పెట్టుకోవా అంటదనమాట. అందుకని వెంటనే తుడిచేసిన అనమాట నేను క్లాత్ తోటి. ఇక్కడ వచ్చేసి అన్నం చేస్తా ఉన్నా. మా అమ్మకు కూడా వేరే అన్నం చేయాలి. రోజు తినదు మా అమ్మ వైట్ రైస్. ఒక్కరోజు వైట్ రైస్ తింటే 2 రోజులు 3 రోజులు కొర్రన్నమే తింటుంది అనమాట. పప్పుచారు చేద్దాం అనుకుంటున్నా, అందుకే పప్పుచారుకి అయితే 2 పచ్చిమిర్చి, 3 టమాటా, ఒక ఉల్లిగడ్డ, కందిపప్పు అన్నీ కట్ చేసి కడిగి నీట్గా పొయ్యి మీద పెట్టేసిన అనమాట. అంతలోపు మిగతా పని అంతా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అంతలోపు అన్నం పెట్టేసిన అనమాట. ఎందుకంటే అమ్మది కూడా అన్నం చేయాలి కదా, లేట్ అవుతుంది అని చెప్పి ఫస్ట్ మా అన్నం పెట్టేసిన నేను. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే కొత్తిమీర అంటే కడిగేస్తున్న ప్లేట్ కూడా ఎందుకు అని అంటే కొత్తిమీర కాదు చింతపండు, మిస్టేక్ అవుతూ ఉంటే పట్టించుకోవద్దండి. ఈ చిన్న మిస్టేక్ వీడియో అంతా మళ్ళీ తీసేయాలి అంటే కష్టం కదా. మా అమ్మ ఏదో కింద పడేసింది, సౌండ్ వినిపించిందా మీకు? ఇంత దూరం వినిపించింది. ఏం చేసిందో మళ్ళీ ఏమో మహాతల్లి. ఒక చోట కూర్చోమా అంటే కూర్చోదు, గమ్ముగా ఉండమంటే ఉండదు, కళ్ళు తిరుగుతున్నాయనింది. కూర్చోమని చెప్పి నేను వాయిస్ ఇస్తా అని చెప్పిన, పోయింది వంటగదిలోకి ఏదో పడేసింది, సౌండ్ మీకు వినిపించే ఉంటుంది. ఆ ప్లేట్ కూడా కడిగి పెడతా ఉన్నా, మా అమ్మ అన్నమంతా పొంగిపోయిందని కనుక్కుంటుందని చెప్పేసి. చింతపండు మా అమ్మకి బాగుంటే మొత్తం కూర్చొని వలిచి పెడుతుంది అనమాట. సరిగా నాకు వలచనీకి రాదు అని చెప్పేసి వాటిలో డస్ట్ ఏం లేకుండా నీట్గా మొత్తం పెట్టేస్తుంది. నేనైతే అప్పటికప్పుడు తీసుకొని కడిగి చింతపండు అయితే వేసుకుంటాను. ఈరోజు అయితే నేనే వలుస్తున్నా. అదో వస్తుంది మా అమ్మని పిలిచిన రామా రామా అని చెప్పి అది నిద్రముఖంతో వస్తుంది. పెట్టినావు కదా ఇంకా ట్రైపాడు మళ్ళీ ఇంటికేనంటే హాయ్ చెప్పమ్మా అంటే హాయ్ చెప్పాను ఏం చెప్పాను నిద్రపోతున్నా నేనని పోతా ఉందనమాట. చెప్పిన హాయ్ చెప్పమ్మా అని పలకలేదు, బాగా నిద్రమత్తులో ఉంది. హెడ్ఏక్ 2 డేస్ నుంచి ఎక్కువ ఆలోచిస్తుంది నా గురించి మా అమ్మ. అదే మా అమ్మకి పెద్ద మైనస్ అనమాట. నేను చెప్తానే ఉంటా ఆలోచించొద్దమ్మా ఎక్కువ విషయాలు అని చెప్పేసి. నేను కూడా ఎక్కువ ఆలోచించడం వల్లనే నాకు ఈ మిగతా రోగాలు అని చెప్పేసి నేను ఆలోచించడం మానేసిన ఈ మధ్య. అయితే మనకే కాదు చాలామందికి ఉన్నాయి ప్రాబ్లమ్స్ కదా. ఎవరితోనైనా మాట్లాడుతుంటే తెలుస్తుంది మాకు పలానా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు కూడా ఉన్నాయి అని చెప్పేసి. మనం ఒక్కరమే ఉంటాం కాబట్టి పెద్దగా తెలియదు అనమాట. మా అమ్మ కూడా అంతే, ఎవరితో మాట్లాడదు, ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటుంది. మాకు కూడా అదే అలవాటు అయిపోయింది, ఇంట్లోనే ఉంటాం, పెద్దగా ఎవరితో కలవము, ఎక్కడికి వెళ్ళము. అందుకే నాకు సౌండ్స్ కూడా పెద్దగా పడవు. సినిమాకి కూడా పోను నేను. సినిమాకి పోయి వచ్చిన తర్వాత నరకం, ఇంకా హెడేక్ ఫుల్గా వస్తుంది, తట్టుకోలేను, నిలబడలేను, కూర్చోలేను అనమాట. అలా అది ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది నాకు, ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా ఉండడము. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీయకుండా కొట్టిపోయేస్తున్నా తిరగమాత, కానీ ముందే సిద్ధం చేసుకుంటా ఉన్నా అనమాట అన్నీ. ఇంకా ట్రైపాడ్ పెట్టినాను కదా, ఒకటేసారి అన్నీ చేసేసి ట్రైపాడ్ పక్కన పడేద్దామని నా ఐడియా. సారీకి తీయాలి పెట్టాలి అంటే చాలా కష్టం. హైట్లో పెట్టినా నాకు కాళ్ళు అందవు, పైకనే ఆఫ్ చేయాలి పైకనే ఆన్ చేయాలి అని చెప్పేసి టక టక తీస్తున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి కొర్ర బియ్యం చేస్తున్నా. నాకైతే చేయడం రాదండి, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. నార్మల్ బియ్యం కూడా నాకు చెరగడం పెద్దగా రాదు. నేను నార్మల్గా నాకు బియ్యం ఏంటంటే కొంచెం స్టోర్లో వస్తాయి కదా, అవి కూడా మా అమ్మ నాకు చేసి పంపిస్తుంది ఇంటి దగ్గర నుంచి. జొన్నలు కానీ బియ్యం కానీ చేసి 2 పళ్ళు 4 పళ్ళు నాకు ఎన్ని కావాలో అని, ఎందుకంటే నెల నెల వస్తుంటా కదా, లేకుంటే 2 నెలలకు వస్తుంటా కదా, సరిపడా చేసి పంపిస్తుంది నాకు అన్నీ. నేను అందుకే పెద్దగా ఏమీ చేసేది నేర్చుకోలేదు, అన్నీ రావు కూడా నాకు. ఇక్కడ వచ్చేసి కొర్ర బియ్యం ఇంకా అమ్మ పడుకుంది కదా, నేనే చేద్దామని చెప్పి నేనే చేస్తూ ఉన్నాను. మొత్తానికైతే ఎలాగో అలా చెరిగి వాటిని శుభ్రం చేసిన. ఇవి తెచ్చింది డీమార్ట్లో అనుకుంటా, అందుకే కొర్ర బియ్యం బాగానే ఉన్నాయి. మా అమ్మ బాక్స్లో పోసి పెట్టేసింది. మామూలుగా బయట తీసుకుంటే కొంచెం చెరగాలన్నమాట, పొట్టు అలా ఎక్కువ ఉంటుంది దీనికి కూడా. ఇంకా రైస్కి అయితే మా అమ్మ చేసి పక్కన పెట్టేస్తుంది ముందే, కానీ ఊరికి అలా చెరుగుతాను నేను. చెరగడం రాదంటే నవ్వొస్తుంది కదా, నిజంగానే రాదు, అబద్ధం కాదు. అంతగా చేయలేను అనమాట డస్ట్ ఎక్కువగా ఉంటే. మా అమ్మ అందుకే డస్ట్ తక్కువ ఉన్నవే తీస్తుంది అనమాట ఎక్కువ బియ్యం నాకు పంపించడం కూడా. కొర్ర బియ్యం అయితే కడిగి నానబెట్టేసుకోవాలండి. ఈరోజు లేట్ అయింది కాబట్టి కడగలేదు, ఎందుకంటే మా అమ్మ అన్నం వైట్ రైస్ తింటుందో తెలియదు, ఇవి తింటుందో తెలియదు అనమాట. అందుకని లేట్ అయిపోయింది ఈరోజు. కొర్రన్నం అయితే ముందే నానబెట్టేసుకోవాలంట, ఒక 7 అవర్స్ అని నానబెట్టాలని చెప్పి డాక్టర్ చెప్పారు మాకు, మా అమ్మకి. మా అమ్మ మాత్రం ఏ రోజు నానబెట్టలేదండి 7 అవర్స్ ఇంతవరకు. 1 అవర్ 2 అవర్స్ మాత్రం నానబెడుతుంది ఆ కొర్ర బియ్యాన్ని. లేకపోతే ఒక్కోసారి నేను చేస్తున్నా కదా ఇట్లా డైరెక్ట్గా చేసేదన్నమాట అంతే. ఎలా అయినా తినచ్చని నేను అనుకుంటున్నా, కాదు నానబెట్టుకొనే తినాలి అని అంటారా? తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఈ విషయాల గురించి నాకు పెద్దగా తెలియదు, ఎందుకనంటే మా అమ్మకి ఈ మధ్యనే కదా షుగర్ వచ్చింది, అంతగా తెలియదు అనమాట. కానీ మాకంటే ముందు చాలామందికి మా ఊర్లో వాళ్ళకి వచ్చిందన్న విషయం కూడా మా అమ్మకి వచ్చిన తర్వాత తెలిసింది. మాకు వచ్చి చాలా రోజులైంది అని అంటా ఉంటే ఎవరు చెప్పలేదన్నమాట పెద్దగా. అంటే ఎవరు చెప్పలేదనే దానికన్నా మనం ఎవరిని అడగలేదు అనేది బెటర్లేండి. ఇంకా కొర్రబియ్యం అయితే నానబెట్టేస్తూ ఉన్నాను. అంతలోపల దాని మీద ప్లేట్ వెతకడం కూడా టాస్కే నాకు.
ఎక్కడుందో ఏమో తెలీదు. మనం ఇంట్లో పని చేస్తే కదా తెలిసేది చెప్పండి. సామాన్లు కడుగుతా, ఆడే పెట్టేస్తా ఎక్కడివక్కడ. ఇంకా మా అమ్మనే తీసి సర్దుకోవాలన్నమాట అవన్నీ. అందుకే వెతుకుతా ఉన్నా, ఈ ర్యాక్లో ఉందా, ఆ ర్యాక్లో ఉందా అని. నాకు అస్సలు నచ్చలేదు ఈ ర్యాక్స్. కింద స్టాండ్ లాగా ఇచ్చిందంటే బాగుండేది అనమాట. సామాన్లన్నీ దాంట్లో పెట్టుకుంటే నీట్గా కనిపించేటివి, తీసుకోవడానికి బాగుండేది. ఈ ర్యాక్లో సామాన్లు పట్టవు, అలా అని చెప్పి ఎక్కడ పెడుతున్నామో అర్థము కావడం లేదు. పిచ్చి పిచ్చిగా ఉంది. ఈ ఇల్లు కూడా త్వరలోనే ఖాళీ చేయాలనుకుంటా ఉన్నాము. ఎందుకు నచ్చలేదు మాకు, ఎందుకో ఈ ఇల్లు అంతగా అనిపించట్లేదు అనమాట. ఇంకా ఒక 4-5 నెలలు అలా చూసి వెంటనే ఖాళీ చేయలేం కదా. ఒక 4-5 నెలలు, ఒక 6 నెలలు అలా చూసి తర్వాత అయితే వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. మేబీ మా ఓన్ హౌస్కే వెళ్తారేమో మా అమ్మ వాళ్ళు అనుకుంటా ఉన్నాను. ఏం జరుగుతుందో వెయిట్ అండ్ సీ అని చూస్తూ ఉన్నా అంతే. చింతపండు అయితే కడిగి వేస్తున్నా. మా అమ్మ కడిగి వేయకుంటే ఇంకేం లేదు, ఇంకా చుక్కలు చూపిస్తుంది. తిరగమాత అయితే పెట్టేది చూపించలేదు. అప్పటికే వీడియో ఛానల్ లాంగ్ అవుతుందని బాధపడుతున్నారు కదా చాలామంది. లాంగ్ వీడియోస్ పెడితే చూడట్లేదు సరిగా. ఖచ్చితంగా చూడండి వీడియోస్. మీరు చూస్తే నేను చూస్తానండి. మీరు నా వీడియోస్కి ఏ విధంగా కామెంట్ పెడతారో నేను కూడా మీ వీడియోస్కి అలాంటి కామెంటే పెడతాను. ఓన్లీ లైక్ అంటే నేను లైకే ఇస్తాను. రాస్తే మీరు ఎలా రాస్తారో అలా రాస్తాను నేను, అంతేగాని నేను వీడియో చూడట్లేదు అనుకోకండి. మీ కామెంట్ని బట్టి నా కామెంట్ ఉంటుంది అంతే. ప్రత్యేకించి నన్ను నా వీడియోస్ చూడండి అని నేను ఎవరిని అడగట్లేదు. అలాగే మీరు కూడా నన్ను అడగద్దండి నన్ను చూడండి అని. మీ కామెంట్స్ని బట్టే నా రిప్లై ఉంటుంది అంతే. మీరు నాకు ఏ విధంగా చేస్తారో నేను అలానే చేస్తాను కామెంటు. Thanks for watching అండి. Like, share, subscribe.